ఈరోజు మేము చూపించబోతున్న రెసిపీ వచ్చి చిన్ననాటి తీపి జ్ఞాపకాల వెల్లువ అయిన coffee bites friends. Coffee bites అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? మీకు కాఫీ బైట్స్తో అనుబంధం ఉందా ఫ్రెండ్స్ నాలాగా? అలాంటి ఈ కాఫీ బైట్స్ని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దామా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దిల్లు.
హలో ఫ్రెండ్స్, నేను మీ కరిష్మాని. Welcome to Dillu Karishma's kitchen.
Welcome to Dillu Karishma's kitchen. మన కాఫీ బైట్స్కి కావాల్సిన పదార్థాలు: ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఇన్స్టెంట్ కాఫీ పౌడర్, అలాగే మూడు టేబుల్ స్పూన్ల వరకు బటర్, అలాగే ఫ్రెండ్స్ ఇక్కడ కండెన్స్ మిల్క్ కండెన్స్ మిల్క్ వచ్చి మూడు వందల ఎనభై గ్రాముల వరకు కండెన్స్ మిల్క్ని తీసుకోవాలి. అలాగే గోరువెచ్చటి అరకప్పు పాలు. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాం. మన కాఫీ బైట్స్ తయారు చేసుకోవడం కోసం ముందుగా ఈ విధంగా ఒక బౌల్ని తీసుకోవాలి. తీసుకుని అందులోకి మనం ముందుగా తీసుకున్న అరకప్పు గోరువెచ్చని పాలు ఏవైతే ఉన్నాయో ఆ పాలని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న కాఫీ పౌడర్ని ఈ పాలల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా పాలు అనేవి గోరువెచ్చగా ఉండేలాగా చూసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే కాఫీ పౌడర్ అనేది ఇందులో చక్కగా మిక్స్ అవుతుంది. పాలనేవి చల్లగా ఉండకూడదు. ఇలా కాఫీ పౌడర్ని తీసుకొని మొత్తం పాలల్లో కాఫీ పౌడర్ అనేది మిక్స్ అయ్యేలాగా కలపాలి. ఎప్పుడైనా పిల్లలు చాక్లెట్స్ అడిగినప్పుడు ఈ విధంగా ఇంట్లో కాఫీ పౌడర్, పాలు అనేవి ఎప్పుడు అవైలబుల్లో ఉంటాయి కాబట్టి ఈ విధంగా మీరు కాఫీ బైట్స్ కనుక చేసి ఇచ్చారంటే పిల్లలు ఎంతో చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారు ఫ్రెండ్స్. బర్త్డే అయినా, స్పెషల్ అకేషన్ అయినా, chocolate తినాలి అనిపించినప్పుడైనా ఇలా హ్యాపీగా చేసుకొని ఇంట్లో అందరూ ఎంజాయ్ చేయొచ్చు. ఇలా కలుపుకుని రెడీగా పక్కన పెట్టుకొని స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదామా? ఇలా స్టవ్ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు మన కాఫీ బైట్స్ కోసం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఇలా నాన్ స్టిక్ ప్యాన్ని పెట్టుకోవాలి. ఇలా నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని మనం ముందుగా తీసుకున్న బటర్ ఉంది కదా, ఈ బటర్ని ఈ విధంగా యాడ్ చేసుకొని బటర్ని కరిగించుకోవాలి. ఇక్కడ మన దగ్గర బటర్ లేదు అనుకునే వాళ్ళు ఉంటారు కదా, బటర్ లేదు లేకపోతే మనం కూడా చేసుకునే వాళ్ళం అని ఆలోచించే వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్. ఇక్కడ సెకండ్ ఆప్షన్ ఏంటంటే బటర్ ప్లేస్లో మీరు నెయ్యిని వాడి కూడా చేసుకోవచ్చు. బటర్ పూర్తిగా కరిగిపోయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న కండెన్స్ మిల్క్ ఏదైతే ఉందో పూర్తిగా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కండెన్స్ మిల్క్ని యాడ్ చేసుకుని బటర్లో ఈ కండెన్స్ మిల్క్ ఏదైతే ఉందో పూర్తిగా బటర్లో కలిసిపోయేలాగా కలుపుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా దగ్గరుండి కలుపుకుంటూనే ఉండాలి ఫ్రెండ్స్. పూర్తిగా ఈ బటర్లో కలిసిపోయి మొత్తం కండెన్స్ మిల్క్ లాగానే కనబడేలాగా కలుపుకుంటూ ఉండాలి. మినిమం ఐదు నుంచి ఆరు నిమిషాల టైం పడుతుంది. చూస్తున్నారు కదా, నేను కలుపుకుంటూనే ఉన్నాను ఫ్రెండ్స్. ఇలా మొత్తం బటర్లో కండెన్స్ మిల్క్ అంతా కలవడానికి నాకు ఐదు నిమిషాల టైం పట్టింది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మొత్తం బటర్లో కండెన్స్ మిల్క్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా కాఫీ పాలని, ఈ విధంగా కొద్ది కొద్దిగా కాఫీ పాలని ఇందులోకి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్నాక ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మళ్ళీ మిగతా కాఫీ పాలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఈ విధంగా కలుపుకున్నాక ఇలా మొత్తాన్ని యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అయిన మెథడ్ ఫ్రెండ్స్, మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది థిక్గా అయ్యి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. ఇక్కడ మ్యాక్సిమం ఆరు నుంచి ఎనిమిది నిమిషాల వరకు టైం అనేది పడుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఎక్కువగానే పట్టొచ్చు, పది నిమిషాల వరకు కూడా పట్టొచ్చు. కలుపుకునే విధానాన్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. పూర్తిగా కలిసి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, నేను కలుపుకుంటూనే ఉన్నాను కదా. నాకైతే ఇక్కడ ఈ స్ట్రక్చర్ రావడం కోసం పది నిమిషాల టైం పట్టింది ఫ్రెండ్స్. దగ్గరుండి కలుపుకుంటూ ఈ విధంగా నేను చేశాను ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యాక నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఇలా ఉండకట్టే విధంగా రావాలి. ఇలా వచ్చేలాగా మీరు కలుపుకుంటూ ఉండాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. ఇలా ఈ థిక్నెస్ వచ్చాక మన బైట్స్ తయారు చేసుకోవడం కోసం పర్ఫెక్ట్ స్ట్రక్చర్ అనేది వచ్చింది ఫ్రెండ్స్. ఇలా వచ్చిన తర్వాత ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసుకుని కిందకి దించుకున్నాక ఒక బటర్ పేపర్ని తీసుకుని బటర్ పేపర్ పైన ఈ విధంగా మనం కాఫీ బైట్స్ మిశ్రమాన్ని తయారు చేసుకున్నాం కదా, ఆ మిశ్రమం మొత్తం దీంట్లోకి తీసుకోవాలి. ఇలా బటర్ పేపర్ పైన తీసుకుని కొద్దిగా స్ప్రెడ్ చేసినట్టు చేసి కొద్దిగా ఈ మిశ్రమం అనేది చల్లారేలాగా ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చల్లారాక ఒక ఐదు నిమిషాలు ఇలా ఇక్కడ నేను బైట్స్ లాగా ప్రిపేర్ చేశాను కదా, ఈ విధంగా మొత్తం బైట్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అంటే చాక్లెట్స్, కాఫీ చాక్లెట్స్ అన్నమాట. ఇలా ఈ విధంగా కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని తీసుకుని రౌండ్ బౌల్ లాగా చేసుకుని ఈ విధంగా చూస్తున్నారు కదా, వేళ్లతో ఈ విధంగా చక్కగా తిప్పుకుంటూ అరచేతిలో పెట్టుకుని చేసుకుంటే గనక మంచి బైట్స్ లాగా రెడీ అవుతాయి చక్కగా. చూస్తున్నారు కదా, ఈ విధంగా పేపర్ పైన పెట్టి బటర్ పేపర్ పైన ఈ విధంగా చేసుకుంటే మంచిగా బైట్స్ అనేవి రెడీ అవుతాయి. ఇలా మొత్తం అన్నీ చేసి మనం చక్కగా తీసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, చాక్లెట్స్తో చాలామందికి చాలా అనుభవాలు ఉంటాయి ఫ్రెండ్స్. చిన్ననాటి తీపి జ్ఞాపకాలు కదా ఈ కాఫీ బైట్స్ అనేవి. అలాగే మీ లైఫ్లో కూడా చాలా చాలా మెమరీసే ఉంటాయి కదా చాక్లెట్స్తో. అలాంటి మెమరీస్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫలానా చాక్లెట్తో ఫలానా మెమొరీ అనేది నాకు ఉంది అని. నాకైతే చాలా మెమొరీస్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ కాఫీ బైట్స్తో. మా చిన్నతనంలో అయితే మేము చాలా ఎక్కువగా ఈ కాఫీ బైట్స్ అనేవి కొనుక్కునే వాళ్ళం ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఈ విధంగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఎన్ని బైట్స్ వచ్చాయో కదా, మనం చేసిన కొంత క్వాంటిటీతోనే ఎన్ని చాక్లెట్స్ చూస్తున్నారు కదా.
పిల్లలు చూస్తే వావ్ అంటూ ఎంజాయ్ చేస్తూ తింటారు ఫ్రెండ్స్ మా పిల్లలు. ఇలా ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న బైట్స్కి ఇప్పుడు chocolate పేపర్స్ అనేవి నేను ఈ విధంగా రెండు కలర్స్వి తీసుకున్నాను. ఇలా తీసుకుని చక్కగా పేపర్ని ఇలా ఇప్పుడు ఒక బైట్ తీసుకుని ఈ విధంగా కరెక్ట్గా సెంటర్లోకి పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా పేపర్ని ఫోల్డ్ చేసుకుంటూ జాగ్రత్తగా chocolate లాగా ఫోల్డ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వావ్ కదా ఎంత బాగున్నాయో. ఇలా ఎడ్జెస్ని ఇలా తిప్పుకుంటూ రెండు వైపులా కూడా చేసామంటే అద్దరిపోయే రుచితో కాఫీ బైట్స్ అనేవి ఇంట్లోనే రెడీ అయిపోయాయి. చూస్తున్నారు కదా, రెండు కలర్స్ కూడా ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. మన కాఫీ బైట్స్ అనేవి మొత్తం రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఎన్ని వచ్చాయో కదా.
ప్రిపేర్ చేసుకున్న క్వాంటిటీ
మన చేతులతో మనం ఎంతో హైజీనిక్గా ఇలా తేలికగా కొన్ని ఐటమ్స్తోనే ఇంట్లో రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
పౌడర్ ఉన్నప్పుడు మన ఇన్స్టెంట్ పౌడర్ ఉన్నప్పుడు మీరు కూడా ప్రిపేర్ చేసి
మీరు కూడా తప్పకుండా నేను చూపించినట్టుగా రెడీ చేసుకుని మీకు ఎలా వచ్చాయో నాకు డెఫినెట్గా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు పిల్లలందరికీ సర్వ్ చేసుకుందాం.
chocolate
ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తూ లొట్టలేస్తూ మరీ తింటారు ఫ్రెండ్స్.
కామెంట్ చేసి
ఏ బర్త్డే అయినా, ఏ అకేషన్ అయినా, లేదంటే chocolate తినాలి అనిపించినప్పుడైనా సరే మీరు తప్పకుండా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి.
ఉన్నాయి కదా, కూడా తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి.
అలాగే ఫ్రెండ్స్, మరిన్ని తీపి జ్ఞాపకాల వెల్లువలు మీకు కావాలి అనుకుంటే మా దిల్లు కరిష్మాస్ కిచెన్ని ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. ఇలాంటి మధురమైన తీపి జ్ఞాపకాలని ఎన్నో మీకు మేము పంచుతాం ఫ్రెండ్స్.
షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి చాక్లెట్స్ పంచండి ఫ్రెండ్స్.